హాయ్, హలో, నమస్తే, welcome to BRK exclusive. నేను తరుణి. సో కొన్ని టాపిక్స్ మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు హైకోర్టు advocate Venkat Shetty గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మ్యామ్.
సార్, ఇప్పుడు చట్టాలు అనేవి కూడా ఆడవారికే పరిమితమైంది, ఆడవారికి సంబంధించిన రూల్సే ఎక్కువగా ఉన్నాయి, ఇంక మగవారికి సంబంధించినవి కూడా ఏం లేవు అనేసి అంటున్నారు. సో మీరేమంటారు?
సో సి మ్యామ్, ఇక్కడ చట్టాలు ఎక్కడా కూడా ఓన్లీ లేడీస్ కోసం అని సపరేట్గా, మెన్స్ కోసం అని సపరేట్గా ఎక్కడా క్రియేట్ చేయలేదు. ఏదైతే ఉన్న వాటిని మిస్యూస్ అనేది చేసుకుంటున్నారు. ఎవరైతే ఏదైతే ఈ చట్టాలు ఏదైతే నెగిటివ్గా ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే ఓన్లీ ఆడవారికే ఫేవరబుల్గా ఉంటున్నాయి అని చెప్పి, ఏదైతే డీవీసీ కానీ లేదు అని అంటే 498A కానీ ఇట్లాంటి మ్యాటర్స్లో ఈ మాటలు అనేది మాట్లాడడం జరుగుతుంది. దానికోసమనే చాలా జడ్జిమెంట్స్ అనేవి ఉన్నాయి. ఏదైతే 498A కానీ డీవీసీ కానీ ఫాల్స్ కేసు ఫైల్ చేసుకున్న వాళ్ళ మీద అగైన్ మనం కేసు ఫైల్ చేయొచ్చు. అది ఎవరికి తెలియదు అనమాట. Because ఎందుకు అని అంటే ఆడవాళ్ళకి ఓన్లీ రెండు తెలిసినవి ఏంటంటే 498 డీవీసీ అండ్ డైవర్స్ కూడా ఫైల్ చేయరు ఫస్ట్ థింగ్. దాని తర్వాత మెయింటెనెన్స్ మ్యాటర్కి వస్తారు. సో చాలామంది, సో అందుకనే మెయింటెనెన్స్ పార్ట్ మాట్లాడుకుంటే మనము చాలా సిచ్యువేషన్లో చెప్పడం జరిగింది. ఏదైతే వైఫ్ గినక క్రుయాలిటీ మెంటాలిటీ అయినా అండ్ అదే కాకుండా అత్త మమ్మల్ని ప్రాపర్గా చూసుకోకపోయినా, అత్త మమ్మల్కి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా, హస్బెండ్కి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా, అండ్ అదే కాకుండా ఆమె గినక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా కానీ, ఆమె గినక ఎంప్లాయ్ అయినా కానీ ఆమెకి మెయింటెనెన్స్ అప్లికేబుల్ అవ్వదు అని చెప్పి చాలా జడ్జిమెంట్స్ అనేది ఉన్నాయి. అండ్ అదే కాకుండా ఏదైతే వాళ్ళకి బేబీస్ కానీ ఎవరైనా పిల్లలు ఉంటే మాత్రం కంపల్సరీ ఆ పిల్లలకి రెస్పాన్సిబిలిటీస్ కోసం యాజ్ ఏ ఫాదర్గా కొంత అమౌంట్ అనేది ఇవ్వాలి. ఎట్ ప్రెజెంట్ ఎవరైతే ఈ చట్టాలన్నీ ఆడవాళ్ళకే ఉన్నాయి ఫేవరబుల్గా, మగవాళ్ళకి లేవు అనే వాళ్ళ గురించి నేను చెప్పేది ఏంటి అని అంటే వీళ్ళు ఆల్రెడీ పిల్లల్ని కంటారు. సో కొన్ని సిచ్యువేషన్లో ఆ పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వడానికి కూడా బాధేస్తుంది చాలామందికి. సో ఎందుకు అని అంటే కొన్ని సిచ్యువేషన్లో అన్నీ కూడా ఒకే రకంగా ఉండవు, కేసెస్ అన్నీ కూడా ఫాల్స్ కేసెస్ ఉండవు. ఏదైతే ఒక 40% జెన్యున్ కేసెస్ ఉంటాయి, ఏదైతే ఈ 40% జెన్యున్ కేసెస్ ఏదైతే ఈ ఫాల్స్ కేసెస్ వల్ల ఈ రిమైనింగ్ 40% జెన్యున్ కేసెస్ వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అరే ఈమె కామన్ ఇక 498 డీవీసీ, అచ్చా కామన్ థింగ్, ఇక వీళ్ళు వాంటెడ్లీ భర్తను హెరాస్ చేస్తారు. Because ఇక్కడ వీళ్ళ మిస్టేక్స్ ఉంటాయి కొన్ని సిచ్యువేషన్లో. అండ్ అదే కాకుండా కొన్ని సిచ్యువేషన్లో వైఫ్ మిస్టేక్స్ కూడా ఉంటాయి. సో ఇద్దరు మిస్టేక్స్ ఉంటాయి. అండ్ అట్లని చెప్పి చట్టం వాళ్ళకి ఏదైతే చట్టాలు ఆడవాళ్ళకే ఫేవరబుల్గా ఉన్నాయి అని ఎక్కడ చెప్పట్లేదు. Because దానికి సొల్యూషన్ కూడా ఉంది. సో వాళ్ళకి ఏదైతే హెరాస్మెంట్ అవుతుంది దానికి రిలేటెడ్ సొల్యూషన్ కూడా ఉంది. మీ మీద ఫాల్స్ 498 కేసు పెట్టిందా అండ్ ఫాల్స్ డీవీసీ కేసు పెట్టిందా అండ్ వాళ్ళే మిమ్మల్ని హెరాస్ చేసి వాళ్ళ మీ మీద కేసెస్ ఫైల్ చేసిర్రా, ఉల్టా వాళ్ళ మీద డిఫమేషన్ కేసు ఫైల్ చేసుకోవచ్చు. అండ్ అదే కాకుండా హెరాస్మెంట్ కేసు కూడా ఫైల్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చిన తర్వాత ఏదైతే డిఫమేషన్ సివిల్ బేస్ మీద కానీ క్రిమినల్ బేస్ మీద కానీ ఫైల్ చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి కంపెన్సేషన్ కూడా, మెంటల్గా మనం హెరాస్మెంట్ ఫేస్ చేసిన దాన్ని మొత్తానికి కూడా వాళ్ళ దగ్గర నుంచి కంపెన్సేషన్ అనేది మనం తీసుకోవచ్చు.
ఓకే. సో మగవారికి సంబంధించింది ప్రత్యేకమైన చట్టాలు ఏమైనా ఉన్నాయా?
సీ, ప్రతి చట్టము మగవాళ్ళకి, ఆడవాళ్ళకి అందరికీ ఫేవరబుల్‌గా ఉంటాయి మ్యామ్. ఇప్పుడు నేను ఏదైతే డీవీసీ చెప్పినో, 498A చెప్పినో, అండ్ ఈ 498Aలో కూడా ఏదైతే ఇది తప్పు అని చెప్పి ప్రూవ్ చేస్తే దాని తర్వాతకి కూడా మగవాళ్ళకి ఫేవరబుల్‌గా ఏదో కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు. డిఫమేషన్ కేసు అని గానీ, లేకపోతే కన్సర్న్ రిలేటెడ్ ఏదో ఒకటి. వాళ్ళొచ్చి మనల్ని హెరాస్మెంట్ చేస్తున్నారా? క్రిమినల్ ఇంటిమిడేషన్ కూడా ఫైల్ చేసుకోవచ్చు. ఏదైతే వాళ్ళు మనల్ని మన ఇంటి మీదకి వచ్చినా గానీ ఇట్లాంటి సిట్యుయేషన్‌లో. బట్ చాలామంది ఏంది అనంటే ఇక్కడ పాపం ఏంది అనంటే ఏదైతే ఫ్యామిలీ రిలేటెడ్ వాటిల్లో, ఏదైతే ఫ్యామిలీ కేసెస్ రిలేటెడ్ వాటిల్లో ఏంది అనంటే ప్రాపర్ ఎవిడెన్స్ అనేది ఉండదు. సో, ఆ ఎవిడెన్స్ అనేది గ్యాదర్ చేసుకోవాలి. ఇక్కడ మెన్స్‌కి ప్రాబ్లమ్ ఏంది అనంటే ఎవిడెన్స్ ఎవరు మెయింటైన్ చేసుకోరు. ఎవిడెన్స్ మెయింటైన్ చేసుకోకుండా ఉల్టా ఆమె నన్ను హెరాస్మెంట్ చేసింది, నా మీదనే ఉల్టా 498 కేసు పెట్టింది, ఇవన్నీ చెప్తారు. సో, నువ్వు ప్రూవ్ చేయి. నీ మీద నిన్ను హెరాస్ చేసింది, ఏ రకంగా హెరాస్ చేసింది, ఏ రకంగా మెంటల్‌గా నిన్ను డిస్టర్బ్ చేస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనం ప్రూవ్ చేసి గనక చూపించుకుంటే ఉల్టా ఆమెకే డిఫమేషన్ కేసు ఆమె ఫైల్ చేసుకోవచ్చు. సో, అండ్ అదే కాకుండా చాలా రకరకాలున్నాయి.
ఓకే.
ఏదైతే మెన్స్‌కనే కాదు అండ్ వుమెన్స్‌కనే కాదు, చాలా సెక్షన్స్ ఉన్నాయి. అండ్ అదే కాకుండా చాలా లాస్ ఉన్నాయి వాళ్ళకి రిలేటెడ్‌గా.
ఓకే. సో, మగవాళ్ళనేది కూడా ఎవిడెన్స్ ఏదైతే ఉందో అది కూడా వాళ్ళు వాళ్ళతో పాటు కొన్నిసార్లు మిస్టేక్ చేసినవి కానీ, ఏదైనా చేసినవి వాళ్ళతో పాటు పెట్టుకుంటే రూల్స్ మాట్లాడడానికి వర్త్‌గా ఉంటుందంటున్నారు.
ఆ! ఎవిడెన్స్ అనేది మనం గ్యాదర్ చేసుకోవాలి. ఆమె నీ మీద డీవీసీ కేస్ ఫైల్ చేసింది.
అవును.
ఆమె 498 కేస్ ఫైల్ చేసింది. నువ్వు నిజంగా హెరాస్మెంట్ చేయలేదు. నీ దగ్గర ఎవిడెన్స్ చూపియాలి నువ్వు.
ఓకే.
ఎవిడెన్స్ చూపిస్తే ఆటోమేటిక్‌గా వాళ్ళకి పనిష్మెంట్ అనేది పడదు. అండ్ దాని తర్వాత వాళ్ళ మీద కన్సర్న్ legal సెక్షన్స్ కింద మనం కేస్ ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే. అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు రూల్స్ ఉన్నాయి కదా! మాకేం చేసినా చెల్లుతుంది. మాకేమి తప్పు చేసినా గూడా మాకే ఫెయిర్‌గా అంటే ఫేవర్‌గా ఉంది చట్టం అనే దాన్ని మైండ్‌లో పెట్టుకొని చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. సో, దాన్ని మీరేమంటారు?
సీ మ్యామ్, ఇక్కడ ఏదైతే చాలా సిట్యుయేషన్స్‌లో అనంటే ఓన్లీ ఆడవాళ్ళకి ఫేవరబుల్‌గా ఉన్న సెక్షన్స్ అనంటే ఏదైతే బిఎన్ఎస్ ప్రకారం rape case with consent or without consent rape ఏదైతే ఆ రెండు సెక్షన్స్ అండ్ బిఎన్ఎస్ ప్రకారం. అండ్ అదే కాకుండా ఏదైతే 498 డీవీసీ మెయింటెనెన్స్. బట్ మెయింటెనెన్స్ అనేది ఓన్లీ వైఫ్స్ ఫైల్ చేసుకోవాలని ఎక్కడా లేదు. హస్బెండ్ కూడా వైఫ్ మీద ఫైల్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ హస్బెండ్‌కి గనక వైఫ్ మీద కంటే తక్కువ సాలరీ వస్తున్నా అండ్ అదే కాకుండా తక్కువ తక్కువ ఎడ్యుకేషన్ ఉన్నా, లేదు ఒక మెంటల్‌గా ఈమె వల్ల డిస్టర్బ్ అయినా గానీ ఆ సిట్యుయేషన్‌లో కూడా మెయింటెనెన్స్ అనేది వైఫ్ దగ్గర నుంచి క్లెయిమ్ చేసుకోవచ్చు. బట్ ఈ సిట్యుయేషన్స్ ఎవరికి తెలీదనమాట.
ఓకే.
Because ఎవరు కూడా గైడ్ చేయరు. బట్ 498 అనేది కామన్ థింగ్. ప్రతి ఒక్కళ్ళు అది ఫైల్ చేయడం జరుగుతుంది. Because అందుకనే చాలా చాలా సిట్యుయేషన్‌లో కూడా ఆ కేసెస్ అనేది తొందరగా క్వాష్ చేయడం జరుగుతుంది. సో, నీ దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ ఉంది. ఎఫ్ఐఆర్ ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ స్టేజ్‌లోనే మనం గనక హైకోర్టులో నుంచి క్వాష్ పిటిషన్ మూవ్ చేసుకొని క్వాష్ చేపిచ్చేసుకుంటే నువ్వు కోర్టుకు కూడా అటెండ్ కావాల్సిన అవసరం లేదు. చాలా మందికి తెలీదు. ఏదైతే 498 కేసులో కూడా రెగ్యులర్‌గా మేము వెళ్లి కేసెస్ అటెండ్ అవ్వాలా? ఇయన్నీ అనుకుంటారు. సో, ఆ సిట్యుయేషన్‌లో కూడా ఏదైతే అపియరెన్స్‌కి ఒక హైకోర్ట్‌లో ఒక స్టే తెచ్చుకుంటే మనం లోయర్ కోర్ట్‌కి రెగ్యులర్ అపియరెన్స్‌కి మనం ఎళ్ళకుండా ఆగొచ్చు. సో, ఈ సిట్యుయేషన్స్ కూడా ఉన్నాయి. బట్ ఇయన్నీ ఎవరికి తెలీదనమాట. Because ఎవ్వరు కూడా గైడ్ చేయరు.
ఓకే.
అండ్ వీళ్ళు ఏంది అనంటే advocate దగ్గరికి పోతే మళ్ళీ వానికి పైసలు ఇయ్యాలి, లేదు అనంటే ఒకవేళ సజెషన్ ఇచ్చినా కూడా అరే వాటికి ఇంత అమౌంట్ అయితే అంత అమౌంట్ అయితే అని ఆగిపోతారు చాలామంది. Because వాళ్ళు ఇన్ కేస్ వెళ్ళకపోయినా అబ్సెంట్ పిటిషన్‌కి సెపరేట్ చార్జెస్ చేస్తారు కాబట్టి దానికని, లేదు అనంటే వీళ్ళ ట్రావెలింగ్ ఎక్స్‌పెన్సెస్, వాళ్ళు ఎక్కడో ఉంటారు 498ఏలో వేస్తే వైఫ్ వాళ్ళు ఎక్కడో ఉండి 498 ఫైల్ చేస్తారు హస్బెండ్ మీద. హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ ఊరికి రావాలి కదా!
అవును.
ఆ ఊరికి రావాలంటే వీళ్ళకి ట్రావెలింగ్ ఎక్స్‌పెన్సెస్ అన్నీ అయిపోతాయి కదా! అయన్నీ ఆలోచించరనమాట ఎవ్వరు. సో, ఏంది అనంటే ఎక్కువ ఎక్స్‌పెన్సెస్ అయిపోతున్నాయి, ఎక్కువ ఖర్చు అయిపోతుంది, ఎక్కువ ఖర్చు అయిపోతుంది.
అవును.
అందుకే ఎవరు స్టెప్ ఎయ్యరు. బట్ ఇక్కడ చట్టాలు ఎవరికి కూడా అందరికీ సమానంగా ఉన్నాయి కానీ ఆడవాళ్ళకి ఒక రకంగా, మగవాళ్ళకి ఒక రకంగా ఎక్కడా లేదు.
ఓకే. సో, ఇప్పుడు ఏంటంటే చాలామందికి డివోర్స్ అనేవి జరుగుతున్నాయి ఇప్పుడు. డివోర్స్ అనేది చాలా అండర్‌స్టాండింగ్ లేకనో సంథింగ్ అంటే వాళ్ళకు వేరే వాటి మీద ఇంట్రెస్ట్ పెరగడము. కానీ డివోర్స్ అనేది కూడా చాలా కొంచెం టైంలోనే ఎక్కువ మంది డివోర్స్ తీసుకుంటున్నారు. సో, డివోర్స్ తీసుకునేటప్పుడు ఒక అమ్మాయి దగ్గర ఏం లేకపోయి ఉంటే అబ్బాయి దగ్గర కొంచెం ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఆ ప్రాపర్టీని అమ్మాయికి ఇవ్వడానికి వర్తబుల్ అవుతది. లా పరంగా కూడా ఉంటుంది రూల్. సో, ఇలా కాకుండా అమ్మాయికి చాలా ప్రాపర్టీస్ ఉండి, అబ్బాయికి ఏ ప్రాపర్టీ లేకుండా అది ఏమంటారు ఇల్లరికం అల్లుడు సమ్మన్ అలా అంటారు కదా! అలా వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ రూల్ అనేది ఆ అబ్బాయికి వర్తబుల్ అవుతదా? అంటే అమ్మాయిల నుంచి కొన్ని ప్రాపర్టీస్ ఆ అబ్బాయికి వెళ్తదా? వెళ్ళదా?
సో, వెల్త్ అంటే ఇక్కడ వైఫ్ ప్రాపర్టీ మీద ఫుల్ రైట్స్ ఉండవు మ్యామ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోవాలి మనం.
ఉండవు. ఓకే.
ఎప్పుడైతే వైఫ్ హెరాస్మెంట్ చేసి నిన్ను బయటికి పంపియడం గాని, లేదు ఆమె వెళ్ళి గనుక నిన్ను డిస్టర్బ్ చేస్తుంది, నిన్ను మెంటల్‌గా డిస్టర్బ్ చేస్తున్నా గానీ, లేకపోతే కొట్టడం గానీ, తిట్టడం కానీ ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో గనుక మనం గనుక తట్టుకోలేనప్పుడు మనం అవసరమైతే మెయింటెనెన్స్ ఫైల్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని సిట్యుయేషన్‌లో కొట్టడాలు, తిట్టడాలు ఉంటాయి. ఇట్లాంటి సిట్యుయేషన్‌లో వైఫ్ గనుక ప్రాపర్ ఎవిడెన్స్ బేస్ చేసుకుంటే కంపల్సరీ వాళ్ళ మీద కరెక్ట్ ప్రాపర్ ఇంప్రిజన్‌మెంట్ అనేది వాళ్ళ మీద వేపియొచ్చు.
ఓకే. సో, ఆడవాళ్ళ దగ్గర నుంచి కూడా కొంతవరకైతే రైట్స్ పూర్తిగా ఉండదు కానీ నార్మల్‌గా అయితే కొంతవరకి ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది.
హ్మ్. సో, చట్టాల గురించి ప్రాపర్‌గా తెలియక మ్యామ్. Because ఎందుకు అనంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు.
ఓకే.
Because ఎందుకంటే 498 చేయంగానే అరే నిన్ను తీసుకెళ్ళి లోపలేస్తార్రా అంటారు. అరే డీవీసీ ఫైల్ చేయంగానే అరే లాస్ట్‌లో నిన్ను తీసి లోపలేస్తారు అని అంటారు. ఈ బయట ఏదైతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్‌మెంట్ వాళ్ళ నాలెడ్జ్ షేర్ చేయడం వల్ల వీళ్ళు ఇంకా భయపడిపోతారు.
హ్మ్.
ఇక్కడ 498 కేసు ఫైల్ చేసినా కూడా వాడికి ఆల్రెడీ స్టేషన్ బెయిల్ ఇచ్చి బయటికి పంపించేస్తారు. సో, ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే. Thank you. So, చూసారు కదా వ్యూవర్స్. సో, చట్టం అనేది ఎవరికీ చుట్టం కాదు. అందరికీ ఒక్కొక్క రూల్స్‌లో ఒక్కొక్క విధంగా పాటిస్తది. మెన్‌కి, వుమెన్‌కి ఇద్దరికీ కూడా ఈక్వలే చట్టం అనేది చెప్తున్నారు. సో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.